కేంద్ర కార్మిక సంఘాలు, కిసాన్ మోర్చా సంయుక్తంగా ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా కేంద్రాల్లో నవంబర్ 26వ తేదీ దేశవ్యాప్త ధర్నాలను జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు జిల్లా అధ్యక్షులు దువ్వ శేషుబాబ్జీ కోరారు. ఈ సందర్భంగా వివిధ ప్రజా సంఘాల నాయకులను ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ ఆహ్వానించగా, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పారెడ్డి, పప్పు ఆదినారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు టేకుముడి ఈశ్వర్రావు, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మోర్త రాజశేఖర్ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వ 10 ఏళ్ల పరిపాలనా కాలంలో రైతుల ఆత్మహత్యలు రెట్టింపు అయ్యాయని, ఉపాధి దొరక్క అసంఘటిత రంగ కార్మికుల ఆత్మహత్యలు కూడా పెరిగాయని, పరిశ్రమల్లో కార్మికులు బానిసల కంటే దారుణమైన పని పరిస్థితులు ఉన్నాయని, ప్రతిరోజు ప్రమాదాలలో పదుల సంఖ్యలో కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారని, ఎన్నడూ లేనంతగా నిరుద్యోగం భారతదేశ యువతను పట్టి పీడిస్తుందని అన్నారు. ఇవేమీ పట్టని ప్రధాని మోడీ తాపీగా ఆదానీ అంబానీల సేవలో తరిస్తూ భారత ప్రజల కష్టాలను గాలికి వదిలేసి హిందూ ముస్లిం పేరుతో మత రాజకీయాలకు పాల్పడుతూ భ్రష్టు పట్టిస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలో పరిస్థితులు దీనికి భిన్నంగా లేవని, ఎన్నికల ముందు ప్రజా సమస్యలపై ఉపన్యాసాలు దంచిన కూటమి నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏమాత్రం సంబంధం లేని లడ్డూ రాజకీయాలు బలవంతంగా ఆంధ్ర ప్రజలపై రుద్దుతున్నారని, ఈ ముసుగులో 7,000 కోట్ల రూపాయల కరెంటు ఛార్జీల సర్దుబాటు పేరుతో రాష్ట్ర ప్రజలపై భారాన్ని మోపారని, ప్రమాదాల సందర్భంగా నష్టపరిహారం ఊసెత్తకుండా కార్మికుల గొంతు నొక్కేందుకు స్వాట్ టీములను తీసుకువచ్చారని అన్నారు. తక్షణం రైతుల పంటకు పెట్టుబడిపై 50% కలిపి గిట్టుబాటు ధర చట్టం చేయాలని, ఏ రంగంలో పనిచేసే కార్మికుడికైనా కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని, కౌలు రైతులకు భూ యజమానితో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు, పంట రుణాలు, నష్టపరిహారాలు ఇవ్వాలని, ఉపాధి పథకాన్ని 200 రోజులకు పెంచి రోజు కూలీ 600 చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు తాలూరి రాజు, ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి గుబ్బల ఆదినారాయణ, ఏఐసిసిటియు రాష్ట్ర కన్వీనర్ గొడుగు సత్యనారాయణ, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు సత్యనారాయణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి KS Srinivas, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఏరుబండి చంద్రావతి, మధ్యాహ్న భోజన పథక కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నర్లా ఈశ్వరి, సిఐటియు వర్కింగ్ కమిటీ సభ్యులు నక్కెళ్ల శ్రీను, కామేశ్వరి, షేక్ పద్మ, పలివెల వీరబాబు, ఎల్ఐసి సత్యనారాయణ, కల్లా నాగేశ్వరరావు, నరసరాజు తదితరులు పాల్గొన్నారు.
కార్మిక, రైతులు, వ్యవసాయ కార్మిక సమస్యలు పరిష్కరించాలని నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ఈ ఆందోళనలో భాగంగానే కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద రైతులు, వ్యవసాయ కార్మికులు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా జరగబోతూ ఉంది. ముఖ్యంగా కార్మిక రంగానికి 44 ఉన్న కార్మిక చట్టాలను అమలు చేయాలని, 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, పని ప్రదేశాల్లో ప్రమాదాలు జరిగితే వారికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ప్రధాన డిమాండ్గా కోరుతా ఉన్నాం. ఈ కార్మిక సమస్యలు పరిష్కరించే దిశగా, అదేవిధంగా భారత రాజ్యాంగం పార్లమెంట్లో ఆమోదించిన రోజు కాబట్టి ఢిల్లీలో కూడా రైతులు ఆందోళన చేపడుతున్నారు. వాళ్ళకు మద్దతుగా ఈ కాకినాడ జిల్లాలో కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నాకు కార్మిక సంఘాల తరపున, అలాగే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు అందరూ కూడా 26వ తేదీన చెలో కలెక్టరేట్కి తరలి రావాలని కేంద్ర కార్మిక సంఘాలుగా పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్కేఎం రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 26వ తేదీన కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర రైతాంగ సమస్యలు పరిష్కారం చేయాలని జిల్లాలో పెద్ద ఎత్తున ధర్నా చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి గత నెలలో వచ్చిన వరదల నష్టపరిహారం నేటికి ఇవ్వలేదు. అదేవిధంగా ఏలేరు వరదల సందర్భంగా 122 చోట్ల గండ్లు పడ్డాయి. ఏ ఒక్క గండిని కూడా నేటికి పూడ్చిన పరిస్థితి లేదు. ఇప్పటికే ఎస్ఈజెడ్లో 10,000 ఎకరాల భూమి సేకరిస్తే ఆ 10,000 ఎకరాలు కూడా వేల ఎకరాల భూమి ఖాళీగా ఉంటే అక్కడ ఎయిర్పోర్ట్ పెట్టకుండా మళ్ళీ ప్రత్యేకించి బెండపూడి దగ్గర 800 ఎకరాల భూమి ఎయిర్పోర్ట్ కోసం రైతుల నుంచి వేలగొడుతున్న పరిస్థితి ఉంది. మరి అదే కాదు, రైతులు పండించిన పంటలు ఈరోజు ఖరీఫ్ పంట మరి కోతలకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ కూడా కనీసం మద్దతు ధర ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాలని, అదేవిధంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని, రైతులకి రవాణా ఛార్జీలు, గోను సంచులకు కూడా డబ్బులు ఇవ్వాలని, అదేవిధంగా జిల్లాలో మేటలు వరదల సందర్భంగా మేటలు పడేటువంటి ప్రాంతంలో రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వాలని, ఏదైతే ఇప్పటికే కౌలు రైతులు మరణించారో, రైతులు మరణించారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని ఈ నెల 26వ తేదీన కాకినాడ కలెక్టరేట్ దగ్గర పెద్ద ఎత్తున రైతాంగం తరఫున ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈ నెల 26వ తారీఖున కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద జరుగుతున్నటువంటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, వివిధ కార్మిక సంఘాల నుండి భారీ ఎత్తున ధర్నా నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఉపాధి హామీ కూలీలకు 200 రోజులు పనిదినాలు కల్పించాలని, అలాగే 600 రూపాయలు వేతనం ఇవ్వాలని, పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే కౌలు రైతులకు కూడా బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించాలి. కౌలు రైతులకు ప్రత్యేకించి వాళ్ళ అకౌంట్కి డబ్బులు వచ్చేలాగా ఏర్పాట్లు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాం. అలాగనే రేపు జరగబోయే ధర్నా కూడా భారీ ఎత్తున జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.